ఇది ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళి వచ్చే విజయవాడ హైవే. ఇది విజయవాడ హైవే. ఇక్కడ విజయవాడ పోతుంది. ఇక్కడ రైట్ సైడ్ పోతేనేమో ఎల్బీ నగర్ పోతుంది. ఇంగో ఇది వెంచర్. ఇది మొత్తం 60 ఫీట్ల రోడ్. ఇది విజిపి వెంచర్ పేరు విజిపి. ఇది విజిపి. ఇదే మెయిన్ గేటు. ఇంచ చక్కగా 60 ఫీట్ల రోడ్డు. చక్కగా పోయినాక రైట్ సైడ్ ఒక పావు కిలోమీటర్ 40 ఫీట్ల రోడ్ వస్తుంది. రైట్ మళ్ళీ మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ ఈస్ట్. ఇంకో ఇది విజిపి వెంచరు. ఇదే చూడొచ్చు. ఈ వెంచర్లే మన ప్లాట్ ఉంది, 40 ఇంటూ 60. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ వాళ్ళని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Narasimha real estate Hyderabad. నేను వచ్చేసి హైదరాబాద్ ఉంటా. నా పేరు వచ్చేసి నరసింహ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9866694165. ఈ విజిపి వెంచర్లోనే 40 ఇంటూ 60 ఓపెన్ ప్లాటు, 267 గజాల ప్లాటు అమ్మకానికి ఉంది. 40 ఫీట్ల రోడ్డుకి ఈస్ట్ ఫేసు 11,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. వచ్చి లొకేషన్ కూడా పెట్టండి. లొకేషన్ పెడితే డాక్యుమెంట్ అంటే కూడా డాక్యుమెంట్ పెడతా. ఇంకో విజయవాడ హైవే. ఇది విజయవాడ హైవే. అదే విజయవాడ హైవేకి వెళ్ళి పావు కిలోమీటర్ దూరం ఓన్లీ. ఇట్లా పోతే విజయవాడ లెఫ్ట్, ఇటు పోతే రైట్ సైడు మనకు హైదరాబాద్ ఇది. ఓకేనా? ఇక్కడ ఆందోళన మైసమ్మ ఉంది, అశోక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఓఆర్ఆర్ ఓన్లీ మనకు 10 కిలోమీటర్లు ఉంటుంది ఇంచెల్లి. ఓకేనా? Thank you very much. నమస్తే. హలో అండి, నమస్తే. Narasimha real estate Hyderabad. ఇది Topparampeta village, Vijayawada highway, Ashoka engineering college కాడ. మన విజయవాడ హైవేకి వెళ్ళి కొంచెం లోపలికి, అంతే పావు కిలోమీటర్ లోపలికి. ఇది అంతా మెయిన్ రోడ్ మొత్తం 60 ఫీట్ల రోడ్ ఇది. ఈ 60 ఫీట్ల రోడ్ కొంచెం ముందుకు వచ్చినాక, వీడికి వచ్చినాక ఇటు రైట్ సైడ్ ఇది 40 ఫీట్ల రోడ్డు మన ప్లాట్ కాడ పోయేది అనమాట. ఇట్లా పోయినాక కూడా ముందు పోయి కూడా ప్లాట్ అట్లా అట్లా తీసుకుంటే 40 ఫీట్ల రోడ్ ఉంది. ఇక్కడికి వెళ్ళి వెళ్ళొచ్చు. ఇదంతా 40 ఫీట్ల రోడ్ ఇదంతా. ఇక్కడ మంచి సైజు 40 60 గల సైజు, ఈస్ట్ ఫేసు, 40 ఫీట్ల రోడ్ ఉంది. ఎక్సలెంట్ ఉంది. వాళ్ళని ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఒక మనకు హైవే అనేది దగ్గర ఇక్కడికి వచ్చింది చూడొచ్చు. ఇక్కడ అశోక్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. మనకి ఇక్కడ ఆందోళన మైసమ్మ కూడా చాలా గుడి కూడా చాలా దగ్గర. ఓ ఇట్లా అవుపిచ్చేది అగో ఇక్కడ, అగో ఇదే ఓ హైవే కూడా అవుపిస్తుంది చూడండి. ఇక్కడికి వచ్చినాక ఇది 40 ఫీట్ల రోడే. ఇంకో ఇది కూడా 40 ఫీట్ల రోడే చూడొచ్చు. ఒక ప్లాట్ వచ్చేసి ఒక ముంగట ఇంకో ఇదంతా 40 ఫీట్ల రోడే సార్. ఇంకో వచ్చేసి ప్లాట్ వచ్చేసి ఇంకో ఇది 949, 40 ఇంటూ 60 ఉంటుంది.
ఈ వెంచర్ వచ్చేసి DTPC layout ఇది. ఇంగో ఇదండి ప్లాట్ వచ్చేసి. ఇటు 60 ఉంటుంది, ఇటు 40 ఉంటుంది. ఇంగో ప్లాట్ ఓపెన్, కుల్ల ఓపెన్ ప్లాటు, ఎంత చాలా బాగుందో చూడండి. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా ఇది ఇక్కడ 40 ఫీట్ రోడ్ మళ్ళా. ఇంగో మళ్ళీ ఇట్లా కూడా 40 ఫీట్ రోడ్కి వెళ్ళి మళ్ళీ 60 ఫీట్ల రోడ్ వెళ్ళొచ్చు. ఇంగో ఇట్లా ఇట్లా వెళ్ళి మళ్ళా 60 ఫీట్ల రోడ్ వెళ్ళి ఇట్లా హైవే చక్కగా వెళ్ళొచ్చు. చూడొచ్చు, ఫుల్ ఎక్సలెంట్ ఉందండి. 60 ఇంటూ 40. దీని ప్రైజ్ వచ్చేసి మాత్రం ఓన్లీ 11,000 చెప్తుర్రు, నెగోషియబుల్ ఉంది. వాళ్ళని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటోళ్ళు చూడొచ్చు, రావచ్చు. మీకు డాక్యుమెంట్ అంటే డాక్యుమెంట్ పెడతా. మీకు ఏ డౌట్ ఉన్నా చెప్పండి, కాల్ చేయండి, నీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. లొకేషన్ అంటే లొకేషన్ పెడతా. మీరు ఈ ఏరియాలో కూడా ఏం నడుస్తుంది, ఏం కథ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. వచ్చి చూసుకున్నాక ఓకే అంటేనే మనం డైరెక్ట్ ఓనర్ తోటి అయితే సిట్టింగ్ కూర్చోబెట్టడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. మీ ముందుకు మంచి ప్లాట్, ఓపెన్ ప్లాటు. ఈ టోటల్ ప్లాట్ సైజ్ వచ్చేసి 267 గజాలండి. 11,000 అయితే చెప్తూ నెగోషియబుల్ ఉంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you very much.